అసలు దేవుని మందసంలో ఏముంటుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 4వ వచనంలో ఈ వివరణను మనము చూడగలము. ఆ మందసంలో మన్నా గల బంగారు పాత్ర, చిగిరించిన అహరోను చేతికర్ర, నిబంధన పలకలు ఉంటాయి. ఈ మందసం దేవుని సన్నిధి గలదై ఉంటుంది. దేవుని మందసమును ఆహ్వానించుట వలన ఇతడు ఆశీర్వదించబడ్డాడు. ఏ కుటుంబమైనా దీవించబడగోరినచో మందసమును వారి ఇండ్లలోనికి తీసుకుని వెళ్ళవలసి ఉంది. ఆనంద గృహ నిర్మాణంలో మందసము చాలా ముఖ్యమై ఉంటుంది. కొందరు వారి ఇండ్లలోనికి మందసమునకు బదులు పనికిరాని వస్తువులను ఎన్నింటినో తెచ్చుకుంటున్నారు. దురలవాట్లకు గురవుతున్నారు. ఆ దురలవాట్లకు గురవుతూ తమ ఆరోగ్యాన్ని తామే పాడు చేసుకుంటున్నారు. సహోదరుడా, నీ ఇంటిలోనికి ఎవరిని రాణిస్తున్నావు?